Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో ములక్కాడలు ఆలుగడ్డల తాలింపుని షేర్ చేస్తున్నాను. అందుకు నేను ములక్కాడల్ని ఇలా చిన్న సైజులో కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలానే 4 బంగాళాదుంపల్ని కూడా కట్ చేసుకొని అన్నింటినీ శుభ్రంగా వాష్ చేసేసుకొని కొన్ని వాటర్ వేసుకొని రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసేసుకొని వీటిని స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకోవాలి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఉడికిపోయాయి కదా, చూడండి ఇలా కాస్త మెత్తగా ఉడికిపోయాయి. ఇందులో ఉన్న చెమ్మ మొత్తం పోయే విధంగా కాసేపు పక్కన పెట్టేసుకోవాలి, కాస్త ఆరిపోవాలన్నమాట. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసుకొని పోపు పెట్టుకోవడానికి రెడీ చేసుకోవాలి. ఇందులోకి మనం ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ని వేసుకోవాలండి. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్, కరివేపాకు రెబ్బలు, తర్వాత పోపు దినుసుల్ని వేసేసుకొని బాగా వేగిపోయే విధంగా వేపేసుకోవాలి. ఇవి కాస్త మగ్గిపోయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఆనియన్స్ బాగా మెత్తగా మగ్గిపోవాలండి. ఆ తర్వాత మనం ఉడికించుకొని పెట్టుకున్న ములక్కాడలు ఆలుగడ్డల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి బాగా మొత్తం పైకి కిందకి మిక్స్ చేసేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే విధంగా మనం వీటిని మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలి. కాసేపటికి బాగా ఫ్రై అయిపోయాక మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కాసేపటికి ఇలా వేగుతాయి కదా. ఇప్పుడు ఇందులోకి నేను ఒక పొడిని యాడ్ చేస్తున్నాను. ఆ పొడి ఏంటంటే పల్లీల పొడి అండి. అది టేస్ట్ చాలా బాగుంటుంది. పల్లీల పొడి కానీ, పుట్నాల పొడి కానీ, కొబ్బరి పొడి కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, అది ఆప్షనల్ అనమాట. ఇలా వేగిపోయాక చూడండి, ఇక్కడ చూపిస్తున్నది పల్లీల పొడి. వేపుకున్న పల్లీలు, ఎండుమిర్చీలను రుచికి సరిపడా ఉప్పు, తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచుకున్నా ఓకే, లేదంటే మిక్సర్ జార్లో అయినా మిక్సీ పట్టించుకున్నా ఓకే. ఈ పొడి మనకి ఇంట్లో ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఈ పొడిని పైన మొత్తం వేసేసుకొని ఈ ఫ్రైకి మొత్తం పట్టే విధంగా మనం మిక్స్ చేసేసుకోవాలి. ములక్కాడలతో పప్పు, మసాలా ఇలాంటివే కాకుండా ఇలా తాలింపు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. రసంలో కానీ పప్పన్నంలో కానీ కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. Thank you for watching.